ఏంటి ఎమోషనల్లీ బాధపడుతూ ఉన్నారా? మీ పాస్ట్లో జరిగిన థింగ్స్ అండ్ అలాగే మీ గతం మెమొరీస్ మిమ్మల్ని స్టిల్ హంట్ చేస్తూ ఉన్నాయా? అయితే మీ జుట్టుని ఇలా కట్ చేసుకోండి. అదేంటి జుట్టు కట్ చేసుకోవాలా? కట్ చేసుకుంటే అవి పోతాయా? ఎస్, ఖచ్చితంగా పోతాయి. ఎందుకు? విచెస్ నమ్ముతారు మన హెయిర్ మెమరీస్ని, పాస్ట్ వన్స్ని క్యారీ చేస్తుంది అని. అంటే మన జుట్టు పాత మెమరీస్, గతంలో జరిగిన థింగ్స్ని స్టిల్ మనతో పాటే క్యారీ చేస్తూ ఉంటాయని మనం నమ్ముతాం. ఎప్పుడైతే మనం మన హెయిర్ని కట్ చేస్తామో, రూట్స్ కట్ చేస్తామో, మనకి ఆ మెమరీస్తో ఉన్న టైస్ అనేవి కట్ అయిపోతాయి. సో ఇది కట్ చేసిన తర్వాత మనకి మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకుంటే ఈ పాస్ట్ బర్డెన్స్, మిమ్మల్ని హంట్ చేస్తున్న మెమరీస్, పాత జ్ఞాపకాలు స్టక్ అయిపోయి ఉంటూ ఉంటారు ఎమోషనల్లీ. వాటి నుంచి బయటకు పడేదానికి చాలా అంటే చాలా ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉండుంటే కనుక మీ హెయిర్ని ఇలా రూట్స్లో కట్ చేసేసి సాల్ట్ బాత్ అనేది చేయండి, క్లెన్స్ అయిపోతారు, బర్డెన్ నుంచి మీకు రిలీఫ్ అనేది వస్తుంది. ఓకే, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా paid personal readings and spells కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. Okay, thank you.